నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహారు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష అరవై రెండు వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర మూడు వందల ఎనభై ఏడు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాములు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల వద్ద వంద గ్రాములు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర యాభై దినార్ల నాలుగు వందల ఎనభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఆరు దినార్ల రెండు వందల తొంభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై నాలుగు దినార్ల వంద ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయి అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా వేటి మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదివేల నూట నెల రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్